Hayathnagar దగ్గరలో ఉన్న కుంట్లూరులో 105 గజాల ఇల్లు కేవలం 55 లక్షలకే మీ ముందుకు తీసుకొచ్చాను. విజయవాడ హైవే హయత్నగర్ బస్ స్టాప్ నుంచి 3 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఈ ఇల్లు ఉంటుంది. మెయిన్ రోడ్ వై జంక్షన్ నుంచి కేవలం వాకబుల్ డిస్టెన్స్లో ఈ ఇల్లు ఉంటుంది. ఈ ఇల్లు వచ్చేసి యాక్చువల్ సైజు 108 స్క్వేర్ యార్డ్స్. ఈశాన్యం సైడ్ 3 గజాలు పెరిగింది. అది తీసేసి 105 స్క్వేర్ యార్డ్స్ మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఈశాన్యంలో పెరగడం చాలా మంచిదే. ఈ ఇల్లు వచ్చేసి 105 స్క్వేర్ యార్డ్స్లో ఉంటుంది, వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. దీని ముందు రోడ్ వచ్చేసి మనకి 33 ఫీట్ వైడ్ రోడ్డు. ఇక ఇల్లు డైమెన్షన్స్ గురించి మాట్లాడుకున్నట్టయితే రోడ్ ఫేసింగ్ వచ్చేసి 18 ఉంటుంది. ఈశాన్యం పెరిగిన సైడ్ వచ్చేసి 41 ఉంటుంది. ఇటు పక్కన వచ్చేసి నార్మల్ సైడ్ వచ్చేసి 38 ఉంటుంది అనమాట. 3 గజాలు పెరిగింది. సో పెరగడం మంచిదే. 850 స్క్వేర్ ఫీట్లో 2 BHK ఒక చిన్న ఫ్యామిలీకి సరిపోయే విధంగా చాలా బాగా కట్టారు. ఈ ఇల్లు గురించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా డైరెక్ట్ ఓనర్ కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాను, ఓనర్కి కాల్ చేయండి. మా నుంచి కానీ ఎవరి నుంచి కానీ ఎలాంటి కమిషన్స్ ఉండవు. మీ ఫ్రెండ్స్లో రిలేటివ్స్లో తక్కువ బడ్జెట్లో ఇల్లు చూస్తుంటే మాత్రం ఈ వీడియో వర్క్ షేర్ చేయండి. మీరు ఎక్కడైనా ప్రాపర్టీ చూస్తుంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. ఆ ఏరియాలో తప్పకుండా మేము వీడియోస్ చేస్తాం మీ గురించి. Thanks for watching. This is Ranjith Kumar.